Election Commission పైన ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఇది ఏంటంటే, ఎక్కడైతే కొన్ని దొంగ ఓట్లు ఉన్నాయో లేకుంటే కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారో ఇట్లాంటి వాళ్ళని తీసేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, కొత్తగా ఎలిజిబిలిటీ క్రైటీరియాలకు పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళ ఓటును నమోదు చేయడం అనేది ఎస్ఐఆర్ పద్ధతి అనమాట. అంటే లైక్ you know unknown అంటే డూప్లికేట్స్ అవన్నీ ఉంటాయి కదా, అట్లాంటి అన్నీ కూడా తీసేసి వచ్చేదే ఎస్ఐఆర్. దీనిపైన భారతదేశంలో పెద్ద రాద్ధాంతం జరుగుతూ ఉంది. మరి ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పుడు అసలు దీన్ని మంచి చేయాల్సిన అవసరం ఇప్పుడు ప్రభుత్వానికి ఉంటుందా ఉండదా అంటే ఇక ప్రభుత్వానికి ఏం చెప్పాలి, మరి ఇక నాకైతే చెప్పడానికి మాటలు లేవు. సరే, ప్రభుత్వం ఏదో చేయలేదు అనుకుందాం. మరి మన జ కోర్టుకి ఏమైంది? కోర్టు అని చేయాలి కదా అంటే కోర్టు కూడా అసలు చాలా టాపిక్స్ రిజర్వ్లో పెడుతుంది. కోర్టు మాట కూడా అసలు ఎలక్షన్ కమిషన్ వినట్లేదు. ఏ మాటలో వినట్లేదు అంటే ఇప్పుడు let's say ఎన్నో కార్డులు ఇచ్చింది. ఎన్నో కార్డులు ఇచ్చి ఇప్పుడు ఒక బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది, ఒకళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది, ఒకళ్ళ నేటివిటీ సర్టిఫికేట్ ఉంటుంది, ఇట్లా రకరకాల సర్టిఫికేట్లు ఉంటాయి, పాస్పోర్ట్లు ఉంటాయి, ఇట్లా ఎన్నో కార్డులు ఉంటాయి. ఆధార్ కార్డు ఉంది మన అందరికీ. ఎందుకు అంటే that is a unique I D card. అది చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. దాన్ని ఫోన్కు, ఇంకా మనము బ్యాంక్ అకౌంట్స్కి, దేనికంటే దానికి రేషన్ కార్డులు, ఏదైనా అప్లికేషన్లు పెట్టుకోవాలంటే అట్లా అన్నిటికీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్లాంటి దాన్ని మనము దీన్ని ఇంక్లూడ్ చేద్దాము అని చెప్తే వద్దు, అది చాలా ఎక్కువ మిస్యూజ్ అయింది ఆధార్ కార్డు అని చెప్పి దాన్ని ఆపేసిండ్రు. మరి అది ఆపేస్తే దానికంటే బెస్ట్ కార్డు ఏముంది ఏముంది అంటే మరి ప్రస్తుతానికైతే ఏం లేదు. మరి ఇట్లాంటి ఏం లేనప్పుడు దాన్ని ప్రాపర్గా ఛానలైజ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ ఈ టైం కూడా పక్కకు పెట్టేసి అసలు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇంతకంటే ముందు కూడా జరిగినాయి, ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం జరిగినాయి. జరిగినప్పుడు ఏం చేసినారంటే ఒక రెండేళ్ళు తీసుకొని ప్రాపర్గా ఓట్లు అవన్నీ కూడా సర్ది పెట్టిండ్రు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే ఆగ మేఘాల మీద నెల రోజుల రెండు నెలలనే ఇక మొత్తం పని పూర్తి చేసేసి ఇక మొత్తం ఏదో కొంపలు అంటుకుపోయిన టైప్లో తయారు చేశారు. మొన్నటికి మొన్న ఎన్ని లక్షలు కొన్ని కోట్లలో కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు మన ఉత్తరప్రదేశ్లో ఇంకా ఎస్ఐఆర్ జరుగుతుంది కదా, ఆ ప్రాసెస్ నడుస్తుంటే రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు తీసేసారు రోడ్డు. ఏమండి మూడు కోట్లు వాళ్ళ దగ్గర ఉన్న జనాభా ఆల్మోస్ట్ ఒక ఇరవై కోట్లు అయితే అందుకెళ్ళి మూడు కోట్లు తీసేసిండ్రు. ఎంత పెద్ద నెంబర్ అది, అందులో ఎవరు పోయి ఉంటారు, ఎన్ని అవన్నీ నిజంగా జెన్యున్ నెంబర్. అట్లా కరెక్ట్ చెప్పాలంటే మూడు కోట్లల్లో అసలు మనం ఒక ఒక టెన్ పర్సెంట్ తప్పులు జరిగినాయి అనుకుంటే కూడా ఎన్నైతే అవి ముప్పై లక్షలు అయితే, మరి ఒక టెన్ పర్సెంట్ నేను చెప్తుంది, ఎక్కువ కూడా జరుగుతలేదు. నేను టెన్ పర్సెంట్ మిస్టేక్ జరగకుండా ఇక మొత్తం వీళ్ళు క్లియర్గా చేసిండ్రా అంటే మరి ఇట్లుంటుంది. అట్లా కాదు, మరి ఇంతకంటే ముందు తప్పులు జరగలేదా అంటే ఏమండి, తప్పులు జరిగితే జరిగినాయి కావచ్చు, కానీ మన చట్టం ఏం చెప్తా ఉంటుందంటే వంద మంది నిర్దోషులు తప్పించుకున్నా కూడా ఒక్క దోషికి శిక్ష పడద్దు. This is a great statement. ఇది ఎంత గొప్ప స్టేట్మెంట్ అంటే ఆ స్థానంలో మనముంటే కానీ అర్థం కాని స్టేట్మెంట్ అది. ఎప్పుడు ఆ శిక్ష మనం అన్యాయంగా జరిగింది, నాకు అన్యాయం జరిగింది అనే ఆ స్థానంలో మనం ఉంటాం చూసినావా, ఆ శిక్ష మనకు పడ్డప్పుడు మాత్రమే ఆ ఆ పెయిన్ తెలుస్తూ ఉంటుంది, మిగతా వాళ్ళకి పడ్డప్పుడు తెలియదు. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నాను అంటే అసలు ఒక గొప్ప విషయం జరిగింది నిన్న. ఏం గొప్ప విషయం జరిగింది అంటే Supreme Court of India S I R Bengal పైన చేస్తూ ఉంటే mamata banerjee గారు అక్కడికి వెళ్ళిండ్రు. mamata banerjee గారు అక్కడికి వెళ్ళి అసలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఉత్తరప్రదేశ్లో ఎంతమంది జరిగింది, మన బీహార్లో అరవై ఐదు లక్షల మందికి ఓట్లు వెళ్ళిపోయినాయి, అట్లాగే ఇంకా మహారాష్ట్రలో ఒక డెబ్బై లక్షలు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇట్నే జరిగినాయి, ఇంకా ఇప్పుడు తమిళనాడులో కూడా అంతే లక్షలలో అరవై డెబ్బై లక్షలలో అక్కడ కూడా ఎగిరిపోయినాయి. ఇట్లా ఇవన్నీ ఎగిరిపోయినాయి. ప్లస్ అడ్రస్లు మారితే పోతున్నాయి. ఎవరైనా ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయి వేరే ఇంటికి వెళ్ళిపోయింది అనుకో, వాళ్ళ ఇంటి పేరు మార్చుకుంటే వెళ్ళిపోతున్నాయి. సరే అట్లా కాదని చెప్పి ఎవరో కొత్త ఇల్లు కొనుక్కొని లేకుంటే ఇంకో ఇల్లు కాడకు మారిపోయి ఇంకో ట్రాన్స్ఫర్ అవ్వడం ఏదో ఒకటి అయితే ఇక వెళ్ళిపోయినందుకు వాళ్ళ ఓట్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక కొన్ని జాగాలల్లో ఎంత ఎట్లయితున్నాయంటే బిఎల్ఓలు ఉంటారు కదా, అంటే బూత్ లెవెల్ ఏజెంట్లు ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళ మీద ప్రెషర్ అనమాట. ఈ కొంతమంది మైనార్టీస్ ఓట్లు తీసేయండి అనో ఏదో అనో ఏదో అనో రకరకాలుగా పేర్లు పెట్టి వస్తూ ఉన్నాయి. మనం దానికి కాంక్రీట్ ఆన్సర్ నా దగ్గర ఏం లేదులే, కానీ అట్లా తీసేయకపోతే అదిగా వాళ్ళను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఉద్యోగాలకి వెళ్ళి తీసేస్తామన్నాడు, వాళ్ళని ఏదో ఒక రకంగా చెప్పుడు. అట్నే ఇంకా మహారాష్ట్రలో ఒక బీజేపీ కౌన్సిలర్ ఏం చెప్పిందంటే కొన్ని వందల ఓట్లు మైనార్టీ సోదరులు మరి వాళ్ళు ఉన్నారు లేరు అన్న టైప్లో తీసేసిండ్రు. అది కూడా ఒక కేసు అయింది నేను మొన్న. సో ఇట్లాంటి అన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఇంత జరుగుతున్నప్పుడు mamata banerjee గారు ఒక గొప్ప పని చేశారు. Election commission is WhatsApp commission. ఎందుకు వాట్సాప్ కమిషన్ అంటా ఉందంటే ఇప్పుడు ఎక్కడైనా ఎలక్షన్ కమిషన్లలో ఒక ప్రాపర్ పద్ధతిలా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే ఇన్స్ట్రక్షన్స్ వాట్సాప్లో వస్తున్నాయి. మరి వెబ్సైట్ పబ్లిక్ డొమైన్ ఒకటి ఉంది, అది గవర్నమెంట్ది. మరి ఈ గవర్నమెంట్ది గవర్నమెంట్ వెబ్సైట్లో వస్తుందా లేకుంటే వాట్సాప్లో వెళ్ళిపోతూ ఉంటాయి మెసేజ్లు? తర్వాత ఒకరిని పెట్టాలన్నా తీసేయాలన్నా ఇంకేమవుతుందంటే అసలు ఇక్కడ బూత్ లెవెల్ ఏజెంట్లకు సంబంధం లేకుండా ఇంకొక సెంట్రల్ చేంబర్ నుంచి వెళ్ళిపోతున్నాయని చెప్పి రాహుల్ గాంధీ గారు మొన్న అసలు ఇవి చెప్తా ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఏమవుతుందంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట ఇవన్నీ ఓట్లు తీసేస్తే ఎవరు అయితే ఆపోజిషన్లో ఉంటారో వాళ్ళు ఓట్లు తీసేస్తున్నారు అన్న టైప్లో ఉంది. అయితే mamata banerjee గారు supreme court కు వచ్చినప్పుడు ఏమైంది అంటే సూర్యకాంత్ గారు ఉన్నారు కదా, chief justice of India Suryakant గారు ఉండి, సరే మీరు చెప్పండి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనగానే, ఇగో ఇటు చూడండి ప్రజలారా, I I belong to that state, ఇది బెంగాల్ గురించి చెప్తున్నాను అనమాట. ఆమె బిగినింగ్ స్టేట్మెంట్ ఇది. తర్వాత there should be no doubt madam అని జస్టిస్ సూర్యకాంత్ గారు చెప్పారు అనమాట. అంతటి ఒక ముఖ్యమంత్రి ఇప్పటికి ఒక పదిహేను సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి ఆమె. అండ్ ముఖ్యమంత్రి కావడానికి అసలు ఎన్నో యుద్ధాన్ని చేసింది ఆమె. ఇంకా చావు బ్రతుకుల మధ్యలో ఇంకా కొట్టుమిట్టాడినట్టు చేసింది. ఎందుకంటే అంత లాంగ్ హంగర్ స్ట్రైక్ చేసింది అప్పట్లో. ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తా ఉన్న ఆమె ఇప్పుడు ఏమైందంటే కోర్టుకు వెళ్ళి ఎస్ఐఆర్లో మా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మా అదే ఇది వేరే రాష్ట్రాల్లో అస్సాం ఉంది పక్కన, అక్కడ లేదు, నార్త్ ఈస్ట్లో ఉన్నారు అక్కడ ఏం లేదు, కానీ ఉట్టి బెంగాల్ దగ్గరికి వచ్చేసరికల్లా బెంగాల్లో బాగా ఇబ్బంది పెడుతుండ్రు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పి ఆమె supreme court కు వచ్చి సూర్యకాంత్ గారికి ఇంకా మిగతా త్రీ జడ్జి బెంచ్ అనమాట. సో ఆ బెంచ్ మీద ఉన్న వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకుంటే ఆమె నాకు ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి ఇవ్వండి అంటే ఐదు నిమిషాలు కాదు మీరు పదిహేను నిమిషాలు మాట్లాడండి అని చెప్పి సూర్యకాంత్ గారు ఆవిడకి టైం ఇచ్చిండ్రు. టైం ఇచ్చినప్పుడు ఆమె ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది. ఎలక్షన్ కమిషన్ అటార్నీ ఈమెను ఇంటర్ఫియర్ చేయడానికి వస్తే సూర్యకాంత్ గారు ఆయన మాట్లాడినియండి, అంత దూరం నుంచి ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు, ఆమె మాట్లాడడానికి వచ్చిండ్రు కనుక ఆమె మాట్లాడడానికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి మాట్లాడడానికి స్పేస్ ఇవ్వాల్సిందే అని చెప్పి సూర్యకాంత్ గారు చెప్పారు. సరే, ఇదంతా అయిన తర్వాత the problem is our lawyers fault, అంటే ఇప్పుడు మా లాయర్లు యుద్ధం చేసిండ్రు, అయినా కూడా ఏమవుతుందంటే జస్టిస్ మాకు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు అంటే justice is behind the doors అని చెప్పి చెప్తుంది. అంటే ఇది ఒక నాలుగు గోడల మధ్యలో జరుగుతుంది న్యాయం అనేది, మిగతా ఎక్కడ జరగట్లేదు. ఇంకా మాకు ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. ఇప్పటిదాకా నేను ఆరు లెటర్లు రాసిన ఎవరికి, ఎలక్షన్ కమిషన్కి, వాళ్ళ దగ్గర నుంచి రిప్లై లేదు. నేను ఒక బాండెడ్ లేబర్ని, నేను ఇంకా అసలు ఎంతో లీస్ట్ పర్సన్ ఈ ప్రపంచంలో, నేను దానికి కావాల్సుకుంటే ఏదో రుజువు చేసుకుంటా, నేను ఖర్చు పెట్టేస్తాను అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాను. అట్లాగే నాదొక చిన్న కుటుంబం నుంచి వచ్చింది నేను, ఇంకా నేను నా పార్టీ కోసం రాలేదు, ఇవాళ నా రాష్ట్రం కోసం వచ్చిన అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పాను. చాలా బాగా చెప్పాను, అంత మంచిగా చెప్పి ఆవిడ. ఇంకా మిగతా మొత్తం ఇంకా చీఫ్ జస్టిస్ గారు ఇంటరప్షన్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తే ఆమె మళ్ళీ చెప్పింది, మీకు ఒక లీగల్ టీం ఉంది కదా అంటే, నా లీగల్ టీం నాకున్నా కూడా నేనైతే చెప్పుకోవడానికి వచ్చిన, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మా దగ్గర ప్రాబ్లమ్స్ అని చెప్పి చెప్పింది ఆవిడ. తర్వాత అట్ the same time ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది, కానీ మా దగ్గర లెఫ్ట్ అవుట్ అయిన ఇన్నోసెన్స్కి మాత్రం అన్యాయం జరిగితే మాత్రం ఊరుకుండేది లేదు అని చెప్పి ఆమె గట్టిగా చెప్పారు. గట్టిగా చెప్పి తర్వాత నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు నాకు కనీసం మాట్లాడడానికి ఇవ్వండి అని చెప్తే మధ్యలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంటారు కదా, ఆయన కౌన్సిల్ మధ్యలో ఇంటర్ఫియర్ చేస్తే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేదు లేదు కుదరదు, ముఖ్యమంత్రి గారిని మాట్లాడాల్సిందని చెప్పి మాట్లాడించారు. తర్వాత ఇక ఇక్కడ చూడండి, ఆధార్ కార్డు ఏమో మీరు పెట్టండి, మీరు ఆధార్ కార్డు పెడితే మంచిది, ఆధార్ కార్డుని అందరు యాక్సెప్ట్ చేసింది, మీరు కూడా చెప్పినారు ఆధార్ కార్డు వాడుండి అని చెప్పి చెప్తే కూడా మరి మా వాడలేకపోయినా మన ప్రాబ్లమ్స్ని వాడలేకపోయినప్పుడు ఇంకెట్లా మరి? ఇప్పుడు సుప్రీంకోర్టే వాడండి అని చెప్పినప్పుడు కానీ ఎలక్షన్ కమిషన్ వినము అని అంటే అప్పుడు supreme court ఏం చెప్పిందంటే ఈ ఆధార్ కార్డు అనే టాపిక్ ఇంకా కోర్టు హియరింగ్లో ఉంది కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడలేను, మీకు తప్పకుండా ఒక న్యాయం జరిగే విధంగా నేను ముందరకు తీసుకుపోయి చెప్తాను నేను మీకు అని చెప్పి ఆయన అక్కడ దాకా టాపిక్ను తీసుకెళ్ళారు. సో ఈమె హియరింగ్ ఈమె చెప్పిండ్రు, ఇంకా ఈమె చేయాల్సిన పనులన్నీ ఇవి చెప్పిండ్రు అనమాట. అయితే ఇంకొకటి చెప్తాను ఇక్కడ, మరి ఇదేంది బెంగాలీ కాదు కదా, ఇప్పుడు తమిళనాడులో కూడా అవుతుంది, కేరళలో కూడా అవుతుంది, ఇంకా మిగతా అన్ని రాష్ట్రాల్లో అవుతూ ఉంటాయి, ఇంకా యునైటెడ్ టెరిటరీలలో అవుతూ ఉంటాయి. ఒకటే ఒక మాట, ఆ రాష్ట్ర నేతలు ఎవరన్నా కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎవరన్నా కావచ్చు, నా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి మూకుమ్మడిగా పోండి supreme court దగ్గరికి పోయి మా మాట్లాడండి, అక్కడ మీ మీ లాయర్లను తీసుకుపోయి మాట్లాడండి, మీరున్నారు కదా ప్రజా ప్రజాప్రతినిధులు అంటే ఎందుకు మరి ఇవేం చేయడానికి కదా. ఇవి చేయకుండా నేను ఎక్కడో ఇంకా కాడ కూర్చొని నేను ఇక్కడ చదువుతా, ఇక్కడ అన్యాయం జరిగింది, అక్కడ అన్యాయం జరిగిందని ఇంక ఎంతోమంది అపోజిషన్ లీడర్లు ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అది కాదు పద్ధతి. ఇట్లా జరిగినప్పుడు సుప్రీంకోర్టులో మీ పార్టీ తరఫున మీరు కేసు ఫైల్ చేసి మీ పార్టీ తరఫున మీరు బోన్రి, మీ పార్టీ లీడర్లు ఒక్కలే కాదు, మీరు అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా కావచ్చు, ఇవాళ అది తమిళనాడులో డిఎంకేనా కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ పార్టీ వీళ్ళు వాళ్ళే కావచ్చు, ఇంకా మిగతా ఏ పార్టీ శివసేన వీళ్ళందరినీ కాదు, ఎవరన్నా కావచ్చు.
చక్కగా పోయి supreme court లో మీ కేసు మీరు ఫైల్ చేసి మీరు మాట్లాడించుకోండి. మీరు చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళి మాకు ఈ అన్యాయం జరుగుతుంది, మా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పి డిలీట్ అయిన ఓట్లను తీసుకుపోయి మీ దగ్గర మీతోటి పది బస్సులు తీసుకుపోండి, ప్రజల్ని తీసుకుపోండి. ఏముంది, ప్రజల కోసమే కదా ఈ సిస్టమ్ అంతుంది. ప్రజల్ని తీసుకుపోయి supreme court ముంగట నిల్చోబెట్టండి, మాకు ఇట్లా అన్యాయం జరుగుతుందని చెప్పి. అప్పుడు supreme court ఏం చెప్తుంది వినండి. అది ఏం వినకుండా ఉట్టిగా అక్కడిక్కడ కూర్చొని పేపర్లలో పబ్లిష్ చేసుకుంటూ కూర్చుంటాము అని అంటే అట్లా కుదరదు, అది కరెక్ట్ కాదు. mamata banerjee గారు నిజంగా she a tiger, నిజంగా దీది అంటే దీది అన్న టైప్లో ప్రూవ్ చేసినామా. Hats off to her. That is how we retain. Okay, ఎవరన్నా ఎవరైనా ఇప్పుడు నేను అందరిది కానీ చెప్తలేను, ఏ ఇన్నసెంట్ ఓటు పోవద్దు అనేదే నా ఆకాంక్ష, మీ అందరి ఆకాంక్ష. అప్పుడే దేశంలో ఒక నీతి న్యాయం అనేది నిలబడుతుంది. లేకుంటే అన్యాయం జరిగిన వాళ్లకు ఆ పక్షాన్ని నిలబడకపోతే అది ధర్మం కాదు.